శ్రీ ఛాయా సోమేశ్వరాలయం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాలోని పానగల్లు గ్రామంలో ఒక ప్రముఖ ప్రాచీన శైవ ఆలయం. ఈ ఆలయం భారతదేశంలోని అరుదైన చారిత్రక దేవాలయాలలో ఒకటిగా గుర్తించబడింది. దాని ప్రత్యేక నిర్మాణ శైలి, శిల్పకళ, అలాగే ఛాయ అనే రహస్య కారణంగా ఈ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం సుమారు 11వ నుండి 12వ శతాబ్దాల మధ్యకాలంలో నిర్మించబడినదిగా చరిత్రకారులు పేర్కొంటున్నారు. అప్పటి కాలంలో పానగల్లు ఒక ముఖ్యమైన పాలనా కేంద్రంగా ఉండేది. ఈ ఆలయాన్ని ప్రధానంగా కుందూరు చోళ వంశీయులు నిర్మించారని భావిస్తారు. అనంతరం కాకతీయులు మరియు ఇతర పాలకులు కూడా ఆలయ అభివృద్ధికి తోడ్పడ్డారు. శ్రీ ఛాయా సోమేశ్వరాలయం ఒక త్రికూటాలయ నిర్మాణం. అంటే ఒక ఆలయ సముదాయంలో మూడు గర్భగుడులు ఉన్నాయి. వీటిలో ఒక గర్భగుడిలో శివలింగం ప్రతిష్ఠించబడింది. రెండవ గర్భగుడిలో విష్ణుమూర్తి, మూడవ గర్భగుడిలో సూర్యదేవుడు ఉన్నారు. ఒకే ఆలయంలో శైవం, వైష్ణవం మరియు సౌర్య సంప్రదాయాలు కలిసి ఉండడం ఈ ఆలయం ప్రత్యేకత.
ఈ ఆలయం యొక్క నిర్మాణ శైలి చోళ మరియు చాళుక్య వాస్తుకళా శైలుల మేళవింపుగా కనిపిస్తుంది. ఆలయంలోని స్తంభాలు, మండపాలు, పైకప్పులు అత్యంత సున్నితమైన శిల్పాలతో అలంకరించబడ్డాయి. రామాయణం, మహాభారతం మరియు ఇతర పురాణ ఘట్టాలు రాతిలో చెక్కబడి ఉన్నాయి. ఇవి అప్పటి శిల్పుల ప్రతిభకు నిదర్శనంగా నిలుస్తాయి. ఈ ఆలయానికి అసలైన విశేషం ఛాయ. గర్భగుడిలో ఉన్న శివలింగంపై పడే నీడ రోజంతా ఒకే స్థానంలో ఉండడం ఈ ఆలయానికి ప్రత్యేక గుర్తింపు తెచ్చింది. ఉదయం నుండి సాయంత్రం వరకు సూర్యుని స్థానం మారినా ఆ నీడ మాత్రం మారదు. ఇది ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన ఖచ్చితమైన వాస్తు నియమాలు మరియు కాంతి నిర్మాణ గణన వల్ల సాధ్యమైందని కొందరు భావిస్తారు. మరికొందరు దీనిని దైవిక అద్భుతంగా నమ్ముతారు. అయినప్పటికీ ఈ రహస్యం ఇప్పటికీ పరిష్కారం అవలేదు.
ఇది ఎలా సాధ్యమైందని ఇప్పటికీ శాస్త్రవేత్తలు, చరిత్రకారులు దీనిపై పరిశోధనలు చేస్తున్నారు. కొందరు ఇది అద్భుతమైన వాస్తుశాస్త్రం అంటారు. మరికొందరు దీన్ని దైవిక అద్భుతంగా నమ్ముతారు. ఏది నిజమో తెలియదు, కానీ ఆ నీడ ముందు నిలబడిన ప్రతి ఒక్కరికి ఒక్క ప్రశ్న మాత్రం మిగిలిపోతుంది. ఆలయం చుట్టూ పానగల్లు కోట శేషాలు, పురాతన శాసనాలు, విగ్రహాలు కనిపిస్తాయి. ఇవన్నీ పానగల్లు ఒకప్పుడు గొప్ప చారిత్రక నగరంగా ఉండేదని తెలియజేస్తాయి. నేడు ఈ ఆలయం భారత పురావస్తు శాఖ సంరక్షణలో ఉంది.
మొత్తంగా చూస్తే శ్రీ ఛాయా సోమేశ్వరాలయం కేవలం ఒక ఆధ్యాత్మిక కేంద్రం మాత్రమే కాదు. ఇది భారతదేశ ప్రాచీన వాస్తుశాస్త్రం, శిల్పకళ మరియు మత సమన్వయానికి ప్రతీకగా నిలిచిన అద్భుత చారిత్రక స్మారకం. ఈ ఆలయం మన పూర్వీకుల జ్ఞానం మరియు కళా నైపుణ్యాన్ని తెలియజేస్తూ నేటి తరానికి గొప్ప వారసత్వంగా నిలుస్తుంది. ఈ ఆలయం ఎదుట ఒక అద్భుతమైన కొలను ఉంది. దానిలో మనకు అద్భుతమైన నీరు, అలాగే హంసలు తేలియాడుతూ కనిపిస్తాయి. అందులో చేపలు కూడా ఉంటాయి.
ఈ ఆలయం చుట్టూ పురాతన కోట శేషాలు, శాసనాలు, విగ్రహాలు కనిపిస్తాయి. ఇవన్నీ పానగల్లు ఒకప్పుడు ఎంత గొప్ప నగరమో గుర్తు చేస్తాయి. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి సందర్శకుడు తాను కేవలం ఒక గ్రామంలో కాదు, చరిత్ర మధ్యలో నడుస్తున్నాననే భావన పొందుతాడు. శ్రీ ఛాయా సోమేశ్వరాలయం ఇది రాతితో నిర్మించిన ఆలయం కాదు, కాలాన్ని దాటి నిలిచిన ఒక సందేశం. మన పూర్వీకులు ఎంత ముందు చూపుతో, ఎంత జ్ఞానంతో జీవించారో చెప్తే నిశ్శబ్ద గురువు. ఈ ఆలయాన్ని చూసినప్పుడు మనకు ఒకే మాట అనిపిస్తుంది: చరిత్ర మాట్లాడుతుంది, మనం చరిత్రను వినాలి అనిపిస్తుంది. Thank you for watching my videos. Please subscribe my channel for more videos.
ఇటువంటి వీడియోస్ మరికొన్ని కావాలి అంటే కామెంట్ చేయండి.